మన కాడ ఏమంట ఫ్రీ బస్సు పెట్టినరో చాలా మంది బస్సులల్లా సీట్లు దొరుకుతలేవని షీదరించుకుంటున్నారు. ఇక కండక్టర్లు అయితే కొంతమంది వాళ్ళ సొమ్మేదో పోయినట్టే ప్యాసింజర్లను చూస్తేనే గులుగుతుర్రట. కొందరేమో ఆపమన్న కాడ బస్సు ఆపుతనే లేరట. ఆడోళ్ళని చూస్తేనే దంచుకపోతుర్రట. అందరు అట్లుండరు, ఎవరో ఒకరు నూటికొకరు అట్లుండొచ్చు. కానీ కానీ ఒక కాడ మాత్రం ఓ కండక్టర్ సీతమ్మ వాకిట్ల సిరిమల్లె చెట్టు సినిమాల రేలంగి మావయ్య లెక్కనే ఉన్నాడు. కనబడ్డోళ్ళందరినీ నవ్వుకుంటా పలకరిస్తుండు, జోకులు చేసుకుంటా వాళ్ళతోటి బాత్కని పెడుతుండు. కండక్టర్ అంటే ఇట్లుండాలి అనేటట్టు ఆర్టీసీకే వన్నె తెస్తుండు.
తెనాలే తెనాలే రావాలి హుషారుగా తెనాలే. మార్నింగ్ ఫ్రమ్ ఏపీఎస్ఆర్టీసీ తెనాలి. పది ఇరవైకి కొల్లిపర బస్సు బయలుదేరి నందివేలు నందివేలు వంతెన దగ్గరకు వచ్చేస్తుంది.
సేమ్ సీతమ్మ వాకిట్ల సిరిమల్లె చెట్టు సినిమాలో రేలంగి మావయ్య ప్రకాష్ రాజు లెక్కనే ఉన్నాడు కదా పరుచూరి సుధాకర్ రావు అనే బస్ కండక్టరు. తెనాలి ఆర్టీసీ డిపోలో కొలువు చేస్తున్నాడట. లోకల్ బస్సుల్లో మంచిగా బస్సులు ఎక్కేటోళ్లకు టికెట్లు కొట్టుకుంటేనే వాళ్ళను నవ్వించుకుంటా జర్నీ బోరుగొట్టకుండా ఊరూరికల్లా పేరు చెప్పుకుంటా రావాలే రావాలని ప్యాసింజర్లను బస్ ఎక్కించుకుంటా ఇగో డ్యూటీకి ఇట్లా వంద శాతం న్యాయం చేస్తున్నట్టే అనిపిస్తున్నది.
వెల్టూరు పెడతా బోర్డు, వెల్టూరు తెలుసా? వెల్టూరు ఇది ఐదు నిమిషాలకే వెల్టూరు వెళ్ళిపోద్ది అంతేగా, ఐదు నిమిషాలకు వెల్టూరు వెళ్ళిపోతాం.
బస్ ఎక్కినోళ్ళకల్లా స్వాగతం చెప్తున్నాడు, దిగంగానే ధన్యవాదాలని దండం పెడుతున్నాడు. తర్వాత ఊరు వచ్చే ముంగటిని అందరికి వినబడేటట్టు గట్టిగా మొత్తుకొని చెప్తున్నాడు. ఇక బడి పిల్లగాళ్ళతోటైతే జీకే క్వశ్చన్లు అడుక్కుంటా వాళ్ళకు తెలియని ముచ్చట్లు చెప్తున్నాడు.
మన ఆర్టీసీ శాఖకి రవాణా మినిస్టర్గా ఉన్నారు, ఆయన పేరు చెప్పండి. రామ్ ప్రసాద్ రెడ్డి గారు. ఆయన ఏ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలిచారు? కడప జిల్లా రాయచోటి.
ఇట్లా చిన్న పెద్ద తేడా లేకుండా అందరితోటి మాటలు కలుపుకుంటా పోతున్నాడు. ఇట్లనే ఈయన వీడియో ఒకటి వైరల్ అయ్యే వరకు ఏపీ రవాణా మంత్రి రాంప్రసాద్ రెడ్డి సార్ కంట పడ్డదట. ఎంబడే ఫోన్ నెంబర్ తీసుకొని కండక్టర్ సాబ్కు ఫోన్ చేసి, మంచి పని చేస్తున్నావయ్యా సుధాకరు, ఆర్టీసీ పేరును పెద్దగా చేస్తున్నావు, నీ అసొంటోళ్ళే సంస్థకు బలం, మంచిగా పనిచేసి ఇట్లనే సంస్థకు పేరు తేవాలని ఇక మస్తు మెచ్చుకున్నాడట. రవాణా మంత్రి మెచ్చుకున్నాక కండక్టర్ను మేం మెచ్చుకోకుంటే ఎట్లా నాకు డిపో వాళ్ళు కూడా శాలువా కప్పి సన్మానం చేసిర్రు ఇట్లా.
సాంబయ్య సాంబయ్య గారు ధన్యవాదాలు. సుధాకర్ నందివేలు చూపెట్టబోతున్నా, ఇక కనపడుతుంది నందివేలు. ఇక తెనాలి చిన్నప్లేయర్ ప్రయాణం పూర్తయిపోయింది, తిరిగి తెనాలి వచ్చేసింది. తెనాలి బస్ స్టాండ్ కనపడుతుంది. ధన్యవాదాలు సార్.